అందరికీ నమస్కారం, welcome to our channel. మొన్న పట్టపగలు నడి రోడ్డు మీద సిఐ సుబ్బరాయుడుకు విడదల రజనీకి మధ్య జరిగినటువంటి ఆ గొడవ మనందరం ఇంకా మర్చిపోలేదు. ఆ గొడవ అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూర్చొని అంబటి రాంబాబు, పేర్ని నాని, ఈ vidadala rajini, ఈ రోజా, ఇంకా మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా చేరి తెలుగుదేశం పార్టీ అలాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో బీసీ నాయకులను అనగదొక్కేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో మహిళా నాయకురాలను హింసించడమే పనిగా పెట్టుకుంది. బీసీల మీద ఇన్ని దాష్టికాల చంద్రబాబు, బీసీ నాయకులు ఎదగడం ఇంట్రెస్ట్ లేదా, ఇష్టం లేదా లోకేష్, రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన జరుగుతూ ఉంది అని వాళ్ళ రేంజ్లో వాళ్ళు పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. అసలు ఏం జరిగింది అంటే, పలు రకాల కేసుల్లో నిందితుడిగా ఉన్నటువంటి vidadala rajini పిఏ అతను పోలీసులకు చిక్కకుండా తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. ఆ పిఏని బాధ్యత కలిగినటువంటి ఒక భారతీయ పౌరురాలిగా, ఇక్కడి న్యాయస్థానాలను ఇక్కడి చట్టాలను గౌరవించేటటువంటి ఒక పౌరురాలిగా, అలాగే ప్రజాక్షేత్రంలో ప్రజాసేవలో ఉన్నటువంటి ఒక పొలిటీషియన్గా, ఒక మాజీ ఎమ్మెల్యేగా, ఒక మాజీ మంత్రిగా ఇన్ని బాధ్యతలను కలిగినటువంటి vidadala rajini గారు ఆ పిఏని పోలీసులకు అప్పగించాలి. ఇదిగోండి సిఐ గారు, మా పిఏ మీద ఇన్ని కేసులు ఉన్నాయి కదా, అతను నిజాయితీ పరుడైతే కోర్టు ద్వారా సర్టిఫికెట్ తెచ్చుకుంటాడు, లేదంటే జైలుకి వెళ్తాడు అని చెప్పేసి ఆ పిఏని పోలీసులకు అప్పగించాలి. కానీ ఈవిడేం చేసింది, ఇన్ని కేసుల్లో నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తిని తన కారులోనే తన పక్కన పెట్టుకొని తిరుగుతూ ఉంది, పోలీసులకు అప్పగించకుండా. vidadala rajini పక్కనే ఒక నిందితుడు ఉన్నాడు, పలు రకాల కేసుల్లో అతను ఏవన్గా ఉన్నాడు అని ఇన్ఫర్మేషన్ తీసుకున్నటువంటి సిఐ సుబ్రాయుడు గారు vidadala rajini పిఏని అరెస్ట్ చేయడం కోసం అని చెప్పేసి vidadala rajini కారుని ఆపడం జరిగింది. ఇక అక్కడి నుంచి పర్ఫార్మెన్స్ మొదలుపెట్టారనమాట. ఆ పర్ఫార్మెన్స్లో ఒక చిన్న క్లిప్, జస్ట్ ఒక 10 సెకండ్ల క్లిప్పుని పట్టుకొని, ఇదిగో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం బీసీలను దొక్కేస్తా ఉంది, మహిళల మీద విచ్చలవిడిగా దాష్టికాలకు పాల్పడతా ఉంది, ఒక బీసీ నాయకురాలు అందులో కూడా మహిళ అని చెప్పేసి అటు క్యాస్ట్ కార్డు ఇటు ఉమెన్ కార్డు రెండు వాడేసి సింపతి డ్రామాలు చేశారనమాట. కానీ వాస్తవానికి ఏం జరిగిందనేది మనం చూడాలి.
సుబ్బనాయుడు గారు చేయండి.
మేడం, డోర్ కారు అడ్డం పెట్టండి.
మీరు కావాలంటే ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళండి, ఇది కరెక్ట్ కాదు.
మేము ముద్దాయి కోసం వెళ్తాం మేడం.
మీరు అవసరం లేదు. మీ రండి, వస్తాను నేను కూడా మీ ఎమ్మెల్యే గారి ఇంటికి వస్తాను, రండి.
కరెక్ట్ కాదు. రండి, స్టేషన్ కాడికి రండి, మీరు తీసుకొని రండి.
ఏమనుకుంటున్నారు?
లోపల ఉన్నారు కదా, స్టేషన్ తీసుకొని రండి.
వస్తానండి, రండి. ఆపండి, తీయండి, చేయి తీయండి, కారు నుంచి కారు చేయి తీయండి అన్న సుబ్బనాయుడు గారు, చేయి తీయండి, చేయి తీయండి, చేయి తీయండి.
మేమైతే మాత్రం వెళ్ళం మేడం దీంట్లో. మేడం మీకు ఒకటి చెబుతా, మేము మీరు చెబితే వినం మేడం, మీరు చెబితే వినము.
ఎవరు చెప్తే? అవును, మీ ఎమ్మెల్యే చెప్తే వింటారు.
కేసులో ముద్దాయిని తీసుకెళ్తాం ఎట్లా ఊరుకుంటాం?
ఏమవుతాయండి? ఏం కేసు?
అదిగో కేసులో ముద్దాయి లోపల ఉన్నాడు, కేసు కట్టాం.
ఏం కేసు? కేసు లేదండి. ముందు కారు ముందేయండి. ఏమండి చెప్తున్నా, ఎస్ఐ గారు, ఎస్ఐ గారు జరగండి, ఎస్ఐ గారు జరగండి. సిఐ గారు పద్ధతి కాదు, సిఐ గారు పద్ధతి కాదు. మూసేయ్, మూసేయ్. ఏమంటున్నారు? తిరగొద్దా మేము రోడ్ల మీద?
మేడం, ముద్దాయిని తీసుకొని తిరగద్దు, మీరు తిరగండి. ముద్దాయిని తీసుకొని మాత్రం తిరగద్దు, ముద్దాయిని తీసుకొని మాత్రం తిరగద్దు మీరు.
సిఐ గారు నా కారు మీద మీరు చెయ్యలేదు.
కేసులో ముద్ద కాదు మేడం, మీరు చేసేది మాత్రం కరెక్ట్ కాదు.
సిఐ గారు నా కారు మీద చెయ్యదు.
ఇది వాడిని ఎట్లా తీసుకొని వెళ్ళి తిరుగుతారు మేడం?
నేనేం మీరు చేసేది కరెక్ట్ కాదు. తప్పుడు కేసులు బనాయిస్తున్నారు మీరు.
తప్పులేదు మేడం, మీకు తెలుసు కదా మేడం, ఏ కంప్లైంట్తో సహా ఉంది.
మూసేయండి, మూసేయండి. ఎస్ఐ గారు జరగండి, ఎస్ఐ గారు జరగండి.
ఆపండి, ఆపండి, పోవడానికి లేదు.
నా కారు ఆపడానికి మీరెవరు?
కార్లో ముద్దాయి డోర్ తీసి చూపించండి మేడం, మీరు కార్లో డోర్ తీసి చూపించండి, మేము పంపించాం.
నా కారు ఆపడానికి మీరెవరు? మీరెవరు నా కారు ఆపడానికి? మూసేయ్. ఎస్ఐ గారు జరగండి.
సో చూశారు కదండి ఏ విధంగా ఒక ప్రభుత్వ ఉద్యోగిని, అందులోనూ ఒక పోలీస్ అధికారిని తన పనిని తాను చేసుకోనివ్వకుండా అడ్డం పడతా ఉందో మన మాజీ మంత్రి vidadala rajini. పైపెచ్చు ఒక సిఐని, ఒక పోలీస్ అధికారిని ఏ విధంగా బెదిరింపులకు పాల్పడతా ఉందో చూడండి. ఒక నిందితుడిని పక్కన పెట్టుకొని తిరగడం నేరమని తెలిసినప్పటికీ కూడా అతన్ని కారులోనే పెట్టుకొని ఈవిడ ఊరేగడమే కాకుండా అడ్డగించి అతన్ని అరెస్ట్ చేయడానికి వచ్చినటువంటి పోలీస్ అధికారి మీద ఏ విధంగా ఆమె దాడి చేసిందో మీరంతా చూడాలి. ఇంత చేసి మళ్ళీ అదే సిఐ మీద, ప్రభుత్వం మీద ఏ విధంగా వీళ్ళు బురద జల్లే ప్రయత్నం చేశారో మీకే తెలుసు. ఇంత రాద్ధాంతం చేసి ఇంత పర్ఫార్మెన్స్ ఇచ్చి అక్కడ పార్టీ ఆఫీస్లో కూర్చొని మహానటి సినిమాలో కీర్తి సురేష్ లాగా కేవలం రెండంటే రెండే చుక్కల అమ్మాయి అన్నట్టు రెండంటే రెండే చుక్కలు కార్చి పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఆ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఆస్కార్కి నామినేట్ చేస్తే బాగుంటుంది, vidadala rajiniకి ఆస్కార్ ఖచ్చితంగా ఇచ్చి తీరాలి, ప్రపంచం మెచ్చినటువంటి నటి, ఇటువంటి నటి తెలుగు నేల మీద పుట్టడం తెలుగు వాళ్ళ గర్వకారణం అని చెప్పేసి సోషల్ మీడియా మొత్తం ఈ వీడియో చూసిన తర్వాత ఆస్కార్కి నామినేట్ చేయడానికి తెగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు మన vidadala rajini గారు. సో ప్రజలారా, ఈ ycp వాళ్ళ నాటకాలు డ్రామాలన్నీ నమ్మితే మళ్ళా మనం గుంతలో పడేటటువంటి అవకాశం ఉంది. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.